ఐసల్తి మెటే గట్లసో సవేంద్ర రేయ్ తీవేతి ఓయ్ ఏం చేస్తున్నారురా ఏ గంటలకు సైట చందాలుస్తులు చేస్తున్నాం ఎవర్కోసం అచ్చి బుచ్చీల కోసం అచ్చి బుచ్చీల వాళ్ళవరా అచ్చి బాబు బుచ్చి బాబు వీళ్ళ సౌండ్ రద్దు సౌండ్ రీ సౌండ్ రీ సౌండ్ మా దారి దొడ్డి దారి మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా చుండ్రుతో చంపేస్తాం గొడ్డలతో కాదురా గోళల్లో ఉన్న మట్టితో చంపేస్తాం తూటాలతో కాదురా తుమ్ములతో చంపేస్తాం బుల్లెట్ తో కాదురా బూతులతో చంపేస్తాం రాయుధాలతో కాదురా అరుపులతో చంపేస్తాం ఏంట్రా గోదావరి ఎక్స్ప్రెస్ లో కొట్టేసిన బంగారు గొలుసులు ఎక్కడ దాచారు చెప్పండి అమ్మ తోడు మాకేం తెలియదు సార్ అది మేము నమ్మాలా సారీ దొంగలు ప్రాంతం చెప్పండి సార్ బుద్ధిగట్టి చేశాం సార్ ఇంకెప్పుడు చేయండి సార్ ప్రామిస్ మరింతకు ముందెందుకు చేశారా అదే సార్ మా బ్యాడ్లకు మాకు దొంగతనాలు చేయటం బై బర్త్ వచ్చేసింది సార్ యా బై బర్త్ ఎలా వస్తుందిరా రా ఎందుకు రాదు సార్ నా బ్లడ్ గ్రూప్ బై బర్త్ వచ్చిందే కదా సార్ నా బాడీ కలర్ బై బర్త్ రాలేదు సార్ అలాగే దొంగతనం చేసే క్యారెక్టర్ కూడా బై బర్త్ వచ్చేసింది సార్ అదేటో వస్తుందిరా రా ఎందుకు రాదు సార్ మనకు బట్టతలు చెప్పు వస్తుందా సార్ తెలవ రమ్మంటూ వచ్చేస్తాయా సార్ ఆల్ సార్ ఇక నుంచి మేము మనుషుల్లో బతకాలనుకుంటున్నాం సార్ ఒక్క అవకాశం ఇప్పించండి సార్ అవకాశం ఇస్తే ఏం పని చేస్తారా

ఫాదర్ మాదర్ సెంటిమెంట్ అనుకుంటాను హలో విలేజ్ పర్సన్ రండి సార్ రండి ఆగిపోయారా నా పెట్టి మీ పెట్టే తీసుకోండి పెట్టి ఎక్కడికి పోదు సార్ మరి చెప్పండి ఎందుకు తీసుకెళ్లారు ఏం చేస్తాం సార్ కూల్ పని కూడా పెద్ద కాంపిటీషన్ అయిపోయింది అంట పోటీ అండి ఏ పోటీ ఆ పోటీని తట్టుకుని మా పొట్ట నింపుకోవాలంటే ఎక్కడ చేసి తప్పదు పాపం మీ కష్టం చూస్తుంటే జాలేస్తుంది ఎంత కావాలో చెప్పండి మీ దయ సార్ మీరు ఎంత ఇచ్చినా మాకు సంతోషమే బాబోయ్ ఏ తక్కువందా కాదండి మా కూలి జీవితంలో ఇంత పెద్ద కూలీ తీసుకోవడం ఇదే సారి నేనే దానం చేసినా అంతే అవును తమరు పెద్ద ఆ దానకరు అంత మాటలు దేనికి దేనికిలే గాని ఇది ఈ అడ్రస్ కొంచెం చెబుతారా బావా చూడు అడ్రస్ అడిగితే అలా మొఖాలు చూసుకుంటారేంటండి ఇది ఇంగ్లీష్ లో ఉందా ఇంగ్లీష్ రాదు కదా తెలుగు కూడా రాదు మీకు ఇది తెలుగులోనే ఉందా ఈ మధ్య చాలా పొరపాట్లు పరచలేవయా అది ఉంటానండి మిమ్మల్నే ఏంటా ఎందుకని అంటే అది అడ్రస్ నా అడ్రస్ నీకు ఎందుకయా అసలు నీ ఉద్దేశం ఏంటంటే నీ అడ్రస్ కాదండి మహాలక్ష్మి గారని మహాలక్ష్మి గారా ఆ మహాలక్ష్మి గారు ఎవరు ఆవిడ అడ్రస్ నాకు ఎలా తెలుస్తుంది అయినా ఆవిడికి నాకు ఏంటి ఆవిడికి మీకు సంబంధం కాదండి మహాలక్ష్మి గారని ఆవిడ అడ్రస్ ఇప్పుడు బాబు గారు నన్ను అడుగుతావేంటయ్యా నలభై ఏళ్ళ నుంచి ఏం చేయాలో తెలియక తిరుగుతున్నా నలభై ఏళ్ళ నుంచి అడ్రస్ పార్క్ ఎదుర్కొన్న పార్క్ లోబల్ అంతా డార్క్ అందుకే పాత కేసులు ఏమైనా దొరికితే ట్రై చేద్దాం సన్ని శిల్పాలు వచ్చి నువ్వేమైనా చిన్నవాడువా చెట్టుకి చీర చుట్లా చుట్టూ తిరుగుతుంటాగా తెల్లారులు తొడపు నిండా నీళ్ళు తాగాను అమ్మయ్యా రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు ఇక బొజ్జో రే భద్రాచలం మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది ఇప్పుడు ఏం చేస్తావు సర్లే బొజ్జో రే ఏం చేస్తున్నావురా అదే ఆలోచిస్తున్నానండి పార్క్ లోనా ఎక్కడి నుంచి వచ్చావురా మా ఊరి నుండి వచ్చానండి ఏదైనా పని చేసుకుని బతుకుదామని ఓహో ఏం పని జేబుని ఆ అబ్బా అట్లాంటిదేం కాదండి మరి ఈ పెట్టెలో ఏముందిరా మనం బాంబుందా ఉందా మందు పాత్ర ఉందా అదే తెరు అట్లాంటిది ఏం లేదండి పెట్టే పెట్టే తెరదండి ఏం లేదని అదేంటే పెట్టే పెట్టే తెరవే తెరవమంటే కథలు చెప్తా

హైటెక్ సిటీ నీ సేఫ్టీకి మేము ఉన్నాం కదా తమ్ముడు మహాలక్ష్మి గారి అడ్రస్ పోయేసరికి కొంచెం కంగారు పడ్డానండి ఇంత పెద్ద పట్టణంలో దిక్కెవర్రా అనుకుంటుంటే మీరు కనిపించారండి ఏమండే మహాలక్ష్మి గారు ఎక్కడ ఉన్నారో ఎదిగి పెడతారా ఇంత పెద్ద మహానగరంలో వెదికి పట్టుకోవడానికి టైం పడుతుంది తమ్ముడు అందాక నీకు మేము తోడుంటాంగా ఈ ఉప్మా తింతముడు అదేంటి బాబు పక్కన పెట్టావు పొద్దురికే ఇప్పుడుగానండే మిమ్మల్ని చూస్తుంటే మా గోదావరమ్మ తల్లి బిడ్డల్లా కనబడుతున్నారు సరే గాని ఆడోళ్ళు ఎవరు కనబడరు ఏంటి అంటే మేము అవివాహితులం బాబు ఏంటంటే మేము పెళ్లి చేసుకోలేదు బాబు ఏం పాపం అదేం పాపం కాదు బాబు మన దేశ ప్రధానమంత్రి వాజ్పేయి గారు తెలుసా బాబు ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే ఏం చెప్తాం ప్రజల సేవకి అంకితమైపోయిన మహాను అని చెప్తాం బాబు అంతెందుకు పక్క రాష్ట్రం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు పెళ్లెందుకు చేసుకోలేదంటే ఏం చెప్తాం బాబు కారణ జన్మురాలు అని చెప్తాం తమ్ముడు అలాగే మే ఇద్దరం బాబు సాటి సౌఖ్యం కోసం బతుకుతున్నా కూలీ బ్రదర్స్ బాబు ఏమండి మే ఇద్దరిని చూస్తుంటే కూలీల బట్టలో దేవుళ్ళలా ఉన్నారు అందుకే నీకు ఒక వరం ఇవ్వబోతున్నాం బాబు ఏం వరం మధ్యలో మీ కోసం కంగారు ఉద్యోగం అక్రమాలని రేయ్ ఏంద్రో మమ్మల్ని చూడగానే చేతులు కట్టుకోని నమస్తానా పైసలు ఈ రోజు నుంచి సెంటర్ మాది రే ఎక్కడి నుంచి చందాలు మాకేవ్వాలి ఈ కుత్యగాళ్ళకు కాదు ఇంకేంటన్నా కాలు దారి పడ్డావా కాల్తో తంతే పడ్డాను తమ్ముడు ఎవరు తన్నారన్నా అడుగు ఆకు రౌడి తమ్ముడు ఎందుకు తన్నారన్నా వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా నిజాయితీని ఒంటి పేరుగా పెట్టుకొని బతుకుతున్నాం ఇక్కడ వాళ్ళంతా నన్ను బుల్లి నెహ్రూ వాడిని బుల్లి గాంధీ అని పిలుస్తుంటారు ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి సంత అడిగారు సంతానా ఎందుకు బాబు అన్న అంతే అక్కడ కాళ్ళతో తంతే ఇక్కడ నీ కాళ్ళ ముందు వచ్చుకుంటా అంత అన్యాయమన్నా ఈ అన్యాయాల్ని అరికట్టడానికే బాబు నీకి గెటప్ ఇచ్చాం రఘుపతి రాక రాజు చందాలు వసూలు చేయడం తప్పండి నా పేరు భద్రా చలవండి మీరు తప్పు చేస్తున్నారు